శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాదపద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్యబోధక ప్రథమ భాగంలో రెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరం జన్మదినోత్సవానికి స్వామి ఇచ్చినటువంటి సందేశంలో రెండో భాగం వింటున్నాం. భగవంతుని యందు స్థిరమైన విశ్వాసము కలిగిన వారే దైవానుగ్రహమునకు అర్హులు. దైవం మనల్ని అనుగ్రహించాలంటే విశ్వాసము స్థిరముగా ఉండాలి, అనుమానం రాకుండా, సందేహం లేకుండా. ఈ స్థిర నిశ్చయము కలిగిన వారే దైవానుగ్రహమునకు అర్హులని చెప్పటములో ఎట్టి సందేహము లేదు. కష్టములు రాని, నష్టములు రాని, ఎన్ని ఇక్కటములు వచ్చినప్పటికి కూడా నిశ్చయమును స్థిరముగా ఉంచుకున్న వారికి అనుగ్రహం, దైవానుగ్రహం వస్తుంది, వారే అర్హులు, ఎట్టి సందేహము లేదు. అట్టి విశ్వాసమును మనము ఈనాడు బలపరుచుకుని ఎట్టి మార్పులకు మన హృదయ స్థానమందు చోటివ్వక నిశ్చల, నిర్మల, నిస్వార్థమైన ఆత్మతత్వమును విశ్వసించి జీవితమును పవిత్రము గావించుకోవడానికి పూనుకోవటం చాలా అవసరం. దేహతత్వం అయితే ద్వంద్వాలకు లోబడిపోయి కష్ట, సంతోషం, ఆనందం ఇలాంటి వాటికి లోనవుతాము. అదే ఆత్మతత్వమును గనక మనం శోధన చేసుకుంటూ ఉన్నట్లయితే, అనగా మనం ఆత్మస్వరూపం అని విశ్వసించితే అలా జీవితం పవిత్రం చేసుకోవడానికి అందరూ పూనుకోవాలి, అది అవసరం. మరి అయితే కొంతమంది ఇట్టి ఈశ్వరత్వాన్ని ఎంత మాత్రము విశ్వసించక అనేక రకములుగా తిరస్కరించి దానికి విరుద్ధమైన ప్రమాణములను పూనుకొని నాస్తికత్వాన్ని ప్రచారము చేయడానికి సంసిద్ధులుగా ఉంటున్నవారు భారతదేశమునందు కూడా లేకపోలేదు. ఈనాడు లోకములో దైవ విశ్వాసము సన్నగిల్లిపోవటములో ఆశ్చర్యం ఏమాత్రము లేదు. కారణమేమనగా నాలుగు దినములు నమ్మకంగా బ్రతకలేని మానవుడు తనకు సర్వస్వము అర్పించిన భార్యను కూడా నమ్మలేని, తన సర్వస్వాన్ని తన శిరస్సుపై వేసుకుని కాపాడేటువంటి భర్తను నమ్మలేని భార్య, తండ్రిని నమ్మలేని కొడుకు, కొడుకును నమ్మలేని తండ్రి, గురువును నమ్మలేని శిష్యుడు, శిష్యుణ్ణి నమ్మలేని గురువులు అధికంగా తయారవుతున్నారు. అంటే ఒకరి మీద ఒకరికే నమ్మకం లేదు. ఒక తరగతి గదిలో ఉపాధ్యాయుల మీద ఆ వేరే దేశంలో కాల్పులు జరపడం జరిగింది. ఇంకా ఉపాధ్యాయుడు ఏ నమ్మకంతో అడుగు పెట్టగలుగుతాడు తరగతిలో? ఇంకా కుటుంబ విషయాల్లోకి వస్తే ఎన్నో ఎన్నో మనం చూస్తున్నాం, నమ్మకం లేక ఇవన్నీ వస్తున్నాయి.
అటువంటప్పుడు అగమ్య అగోచర అప్రమేయమైన దైవాన్ని విశ్వసించకుండా పోవటంలో ఎట్టి ఆశ్చర్యము లేదు. మనల్ని మనమే నమ్మకపోతే కనపడేటువంటి మనుషుల్నే పక్క వాళ్ళనే నమ్మలేకపోతున్నాం. మరి అటువంటిది కనపడనటువంటి అగమ్య గోచరమైనటువంటి పరమాత్మని ఏ విధంగా విశ్వసించగలుగుతారు? అలా విశ్వసించకపోవటంలో ఆశ్చర్యం లేదంటున్నారు. లోక కళ్యాణ నిమిత్తమై ఆత్మస్వరూపుడైన భగవంతుడు అనేక లీలలు శక్తులను ప్రదర్శిస్తూ ఉంటాడు. ఇది దీన్ని నమ్మలేకపోతే మాయలు అంటారు, మర్మాలు అంటారు, మరొక రకంగా దాన్ని తృణీకరిస్తూ ఉంటారు. అయితే ఈ లీలలు మహిమలు అనేవి ఏమిటంటే లోక కళ్యాణ నిమిత్తమై ఆత్మస్వరూపుడైన భగవంతుడు అనేక లీలలు శక్తులను ప్రదర్శిస్తూ ఉంటాడు. తద్వారా ఆ ప్రదర్శించినటువంటి అవతారముపై విశ్వాసము పెరిగి వారు బోధించినటువంటి విషయాల మీద భక్తి శ్రద్ధలు ఏర్పరచుకుంటారని ఆ భగవంతుడు లీలలు ప్రదర్శించడం జరుగుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, మన బుద్ధి యొక్క యోగతా శక్తి అంత మాత్రమే అని మీరు విశ్వసించకూడదు. మన బుద్ధి యొక్క యోగ్యతా శక్తి అంత మాత్రమే అని మీరు విశ్వసించకూడదు. అంటే శక్తి తక్కువ శక్తి ఉన్నదని అనుకోవద్దు. బుద్ధి యొక్క యోగ్యతా శక్తి చాలా అతీతమైనది, చాలా శక్తి ఉన్నది దానికి. అందువలనే బుద్ధిని నేను అని కూడాను కృష్ణుడు ప్రబోధించాడు. అనగా సరైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు దగ్గర వాడిలో భగవంతుడు ప్రకాశిస్తున్నాడని అర్థం. అందుకని బుద్ధిని నేను అన్నాడు. బుద్ధిమంతులు అని మనం చెప్పుకున్నామంటే భగవంతుని యొక్క శక్తి అతనిలో ఉన్నది, బయటపడుతోంది. అందరిలో ఉన్నది, కానీ బయటపడేది తక్కువ. ఇలా పవిత్రమైన నిశ్చలమైన బుద్ధితత్వాన్ని మానసిక తత్వంతో చేర్చి మాట్లాడడం సరికాదు. బుద్ధిశక్తి వేరు, మానసిక తత్వం వేరు. అది చంచలమైనది, ఇది అచంచలమైనది. భగవంతునికి ఒకరిపై ఆ ఆగ్రహం అని కానీ మరొకరిపై అనుగ్రహం అని కానీ ఏమాత్రము లేదు, పక్షపాతం లేదు పరమాత్మకి. నమో అహం సర్వభూతేషు అంటే సర్వభూతములందున్న నాకు సమభావమే కానీ భేదభావము ఏమాత్రము లేదని గీతా ప్రబోధ. అన్నింట్లోనూ ఆయనే ఉన్నారు కాబట్టి ఆయనకి భేదభావం ఉండదు. అది మనం నమ్మలేము కాబట్టి మనలో ఉన్న వాళ్ళ పక్కలో ఉన్న ప్రక్క వారిలో ఉన్న వాళ్ళు ఒకళ్ళు అనేటువంటిది గుర్తించలేం కాబట్టి మనకు అది భేదభావములు వస్తాయి. పరమాత్మ అయితే తాను సర్వజ్ఞుడు కనుక అన్ని కీటముల దగ్గర నుంచి మానవుల దగ్గర నుంచి జంతు అన్నిట్లోనూ ఆయనే ఉన్నాడు కాబట్టి ఆయనకి ఏ పక్షపాతం ఉండవలసిన అవసరం లేదు అని గీత ద్వారా ప్రబోధ చేశారు. అయితే గీతను చదివే ప్రతి వ్యక్తికి ఒక సందేహం కలగవచ్చును. ఏమిటంటే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని ప్రకటించిన కృష్ణ పరమాత్మ పలుకులకు నమోహం సర్వభూతేషు అనగా అందరి యందు నాకు సమభావమే అని చెప్పిన పలుకులకు మధ్య పొంతన కుదరటం లేదు.
ఏమో పరి పరిత్రాణ సాధువులను రక్షించడానికి దుష్కృతం చేసే వాళ్ళని శిక్షించడానికి వస్తున్నాను అంటున్నాడు. మరి ఇక్కడేమో అందరి యందు సమభావం అంటున్నాడు. మరి ఒకరిని ప్రేమించడం ఏంటి, ఒకరిని శిక్షించడం ఏంటి అని సాధారణంగా వచ్చేటువంటి ఒక సందేహము. అందరి యందు నాకు సమభావమే అని చెప్పిన పలుకుల మధ్య ఏమాత్రం పొంతన కుదరటం లేదని పరస్పర విరుద్ధమైన ఈ రెండింటిని ఏ విధంగా సమన్వయపరచుకోవాలని ఒక సందేహం కలగవచ్చు. ఈ సందేహం ప్రతి ఒక్కరికి కూడా కలిగేదే. దీనికి సమాధానంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటో చెప్తున్నారు. ఇది వారి వారి తరగతులను పురస్కరించుకొని ఆయా కాల కర్మ కారణ కర్తవ్యములను పురస్కరించుకొని చెప్పిన మాటయే గాని సమత్వం అనేది భగవంతునిలో లేకపోలేదు. దీనికి తేలిగ్గా అర్థం అవడానికి ఒక తల్లి ఉయ్యాల్లో ఉన్న వాడికి ఒక రకంగా ఆహారం పెడుతుంది, ఎడపిల్ల వాడికి ఒక రకంగా ఆహారం పెడుతుంది, పెద్దవాడికి ఏమో పెట్టుకొని తినరా అంటుంది. ఈ ముగ్గురు పిల్లల మీద ఆమెకున్నటువంటి ప్రేమ సమానమా లేదా పక్షపాతమా అనేది మనకు అర్థం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వాళ్ళ యొక్క వయసును బట్టి, వాళ్ళ యొక్క ఆ సమర్థతను బట్టి ఆ తల్లి ఎలాగైతే పనులు పంచుతుందో, పనులు చేసి పెడుతుందో, అదే విధంగా భగవంతుడు కూడా కాలాన్ని, కర్మని, కారణ కర్తవ్యములు వీటన్నిటిని పురస్కరించుకొని చెప్పిన మాటే. సమత్వం అనేది భగవంతునిలో లేకపోలేదు, అనగా ఉన్నది. అన్నీ తన నుండే ఉద్భవించిన వాటి యందు భగవంతునికి ద్వేషం ఎలా కలుగుతుంది? ఒక తండ్రికి తన బిడ్డల సంతానం అందరి యందు కూడా ప్రేమభావం ఉన్నట్లే భగవంతునికి తన సంతానమైన మానవులందరి మీద, జంతువుల మీద, మానవులే కాదు అన్ని జీవుల మీద ఒకే రకంగా ఉంటుంది, ద్వేషం ఉండదు. ఇది ఈ ద్వేషం ఎట్లా ఉంటుందనే సందేహాన్ని చక్కగా నివారణ సలుపుకోవచ్చు. ఎలాగంటే ఈ హస్తములు, ఈ శిరస్సు, ఈ వేళ్ళు మన శరీరాన్ని ఉదాహరణగా తీసుకుని చెప్తున్నారు. హస్తములు, శిరస్సు, వేళ్ళు అన్ని నా దేహంలో పుట్టినవే. ఇవన్నీ చేరినప్పుడే దేహము తయారవుతుంది. దేహం అంటే ఇవన్నీ ఉండాలి. అలాగే నా వ్రేళ్లు కూడాను నా హస్తములో పుట్టినవే, ఈ వ్రేళ్లలోని గోళ్లు కూడా నా దేహంలో పుట్టినవే. ఈ విధంగా మన దేహములోనే పుట్టిన గోళ్లను మనం ఎందుకు కత్తిరిస్తున్నాం? మనం భుజించిన ఆహారం యొక్క వికార స్వరూపమే మలమూత్రములుగా ఉంటున్నాయి కదా, మన దేహములోనే ఉంటున్నాయి కదా, మరి వాటిని మనం ఎందుకు దూరం చేసుకుంటున్నాం? అయితే ఇవి మన దేహములోనే పుట్టినప్పటికీ కూడా అవి వ్యర్థ పదార్థములుగా మారినప్పుడు దేహమును ఆరోగ్య స్థితిలో ఉంచే నిమిత్తమై వాటిని విసర్జించక తప్పదు. అనగా సమాజమును ఆరోగ్య స్థితిలో ఉంచే నిమిత్తమై వారికి వారికి రావాల్సినటువంటి మెప్పులు గాని శిక్షలు గాని ఇటువంటివన్నీ కూడా వేయక తప్పదు. అలాగే మన దేహం ఏదో తీరని రోగమునకు గురైనప్పుడు దాన్ని నివారణ సలుపుకునే నిమిత్తమై డాక్టర్ దగ్గరికి పోయి ఆపరేషన్ చేయించుకుంటున్నాం. ప్రమాదకరం అనుకున్నప్పుడు ఒక అంగమును కూడా మనం కాలో చెయ్యో తీసేయాలి, వేలు తీసేయాలి అంటే దాన్ని ఉంచుకోవట్లేదు మనం. అలాగా ఆ ఆపరేషన్ చేయటం రోగికి దుఃఖము కల్పించడం కోసం కాదు, అది అతనికి ఉపకారమే గాని అపకారము కాదు. దీన్ని బట్టి ఈ శిక్షలు పడుతున్నాము, దుఃఖపడుతున్నాము, ఇవన్నీ భగవంతుడు కల్పించాడు, వారిని బాగా చూస్తున్నాడు అనుకో అనుకోకూడదు. అన్ని కూడా మన కోసమేనే. అదే విధముగా విశ్వము అనే దేహము లోపల, విశ్వమంతా ఒక దేహం అనుకోమంటున్నారు. ఈ దేహము లోపల కౌరవులు అనే క్యాన్సర్ పుట్టింది. అందువల్ల ఈ విశ్వము అనే దేహము చాలా అవస్థల పాలవుతున్నది. ఇంకా మితిమీరితే ప్రాణాపాయమే సంభవించవచ్చు దేహం అనబడే విశ్వానికి. అందుకని భవరోగ వైద్యుడైన భగవంతుడు కృష్ణుడు డాక్టర్గా నిలిచి అర్జునునేమో కాంపౌండర్గా పెట్టుకుని యుద్ధం అనే ఆపరేషన్ చేశాడు భారతంలో. కనుక ఇట్టి పవిత్రమైన లోక కళ్యాణ నిమిత్తమై లోక కాంక్షి అయి ఆత్మస్వరూపుడైన భగవంతుడు అనేక లీలలు శక్తులను ప్రదర్శిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ లీలలన్నీ కూడా లోక కళ్యాణ నిమిత్తమే. మానవుడు విషయ సంబంధమైన మనసుతో మంచి చెడ్డలు నిర్ణయించడానికి సాధ్యము కాదు. మనం మనం మన మనస్సుతో పరిమితంతో మనం ఏది మంచిది ఇది చెడ్డది అని నిర్ణయించడానికి సాధ్యం కాదు. ఒక బాటసారి ఒక పెద్ద మర్రి చెట్టు కింద పడుకొని దారిలో వెళుతూ వెళుతూ, ఈ దేవుడు ఎంత పిచ్చివాడు, ఇంత పెద్ద చెట్టుకి ఒక ఇంత మర్రి గింజలు పెట్టాడు ఏమిటి, నేల మీద పాకేదానికి మరి అంతంత పెద్ద కాయలు పెట్టాడు ఏమిటి, కథ తెలిసిందే మనకి అనుకుంటే అతని మీద ఒక మర్రి మర్రికాయ మీద పడితే అప్పుడు కానీ వాడికి తెలియలేదు, ఓహో గుమ్మడికాయ అయినట్లయితే నేను చచ్చి ఉండేవాడిని కదా అని. కాబట్టి భగవంతుడు నిర్ణయం అంతా కూడా కరెక్ట్ గా ఉంటుంది. మానవుడు విషయ సంబంధమైన మనసుతో మంచి చెడ్డలు నించడానికి నిర్ణయించడానికి సాధ్యము కాదు. కేవలము తన మనోబుద్ధి శక్తుల చేత భగవంతుణ్ణి ఇట్టివాడు అట్టివాడు అని నిర్ణయించటానికి ఎట్టివారికి అధికారం. భగవంతుణ్ణి మనం పలా ఇలా ఉండాలి, ఎలా ఉండాలి, ఇటువంటి వాడు ఇలా అనడానికి మనకు అధికారం లేదు. సమస్త జీవరాశులను ఏకత్వంగా భావించి దివ్యత్వమును విశ్వసించిన వ్యక్తి కొంతవరకు భగవంతునికి సమీపంగా రాగలుగుతున్నాడు. అన్ని జీవరాశులని ఏకత్వంగా తలుస్తూ దివ్యత్వమును నమ్ముకుంటూ ఉన్న వ్యక్తి మాత్రం కొంచెం భగవంతుడు వెళ్ళగలగడానికి సాధ్యం. క్రమక్రమేణా అన అసు అనసూయ భావమును అంటే అసూయ భావం లేక అనసూయ భావమును అభివృద్ధి పరుచుకున్నప్పుడు భక్తునికి భగవంతునికి మధ్య అవినాభావ సంబంధం ఏర్పడుతుంది. అప్పుడే భేదరహితమైన భేదరహితమైన దివ్యత్వము వాని యందు ప్రకటిస్తూ వస్తుంది. చలించని మనస్సు, భ్రమించని దృష్టి, ఈ రెండు అలవర్చుకుంటే నిత్య సత్యమైన దైవత్వాన్ని మనం దర్శించుకోగలం. ప్రతి ఒక్కరూ దైవత్వాన్ని దర్శించుకోవచ్చు. రామకృష్ణ పరమహంస స్వయాన అమ్మవారిని దర్శించుకున్నానని చెప్పాడు వివేకానందుడితో. ఈనాడు జీవులు ఇప్పుడు కూడా ఉన్నారు అలాగా. ఈనాటి ఈనాడు జీవులు ఎట్టి అభీష్ట కార్యములు చేయవలసి వచ్చినప్పటికీ ఏదో బాహ్యమైన స్థూలమైన కొన్ని కారణాలు పురస్కరించుకొని ఆ కార్యములో కాలు పెడుతున్నారు. భౌతికమైన దృశ్యముల యొక్క మార్పుతో మనం భ్రమపడుతుండటం చేత నిత్య సత్యమైన స్థానం అందుకోవడం లేదు. చలించని మనస్సు, భ్రమించని దృష్టి మనం ఏనాడు అభివృద్ధి పరుచుకుంటామో ఆనాడే నిత్య సత్యమైన దైవత్వాన్ని మనం దర్శించుకోగలుగుతాం. దీనికి ఉదాహరణ, మన బిడ్డకు పెండ్లి చేయాలని ప్రయత్నం సలుపుతాం. ఈ పెండ్లి విషయంలో అబ్బాయిదో అమ్మాయిదో వారి యొక్క సౌందర్యాన్ని మొట్టమొదట చూస్తాం, తదుపరి ఆస్తుపాస్తులు చూస్తాం, తదుపరి విద్యా విషయం చూస్తాం. క్రమక్రమేణా ఆ కుటుంబం యొక్క గౌరవ మర్యాదల గురించి కొంతవరకు విచారిస్తాం. ఈ విధంగా బాహ్యమైన విషయాలతో బాహ్యమైన విషయాల గురించే మనం విచారణ సలిపి అమ్మాయికి అబ్బాయికి జంట కలపడానికి ప్రయత్నం చేస్తాం. మరి అయితే ఈ విషయంలో మన బిడ్డలపై మన ప్రేమ నిత్యమైనదా సత్యమైనదా అని మనం లోతునకు దిగి విచారం సలిపినప్పుడు ఇది సత్యమైన ప్రేమ కానేరదు. కానీ ఈ ప్రేమనే అనేక మంది పవిత్రమైన ప్రేమని భ్రాంతి చెంది వారి వైవాహిక జీవితం కల్లోలము కావడానికి మనం దోహదం చేస్తాం. అయితే ఈ విషయంలో ఆ తల్లిదండ్రులను మనము, అయ్యా నీవు దేనిని చూసి మీ అమ్మాయిని ఇచ్చావు అని అడిగినప్పుడు ఆ అబ్బాయి అందంగా ఉన్నాడు, కొంతవరకు ఆస్తిపాస్తులు ఉన్నాయి అని జవాబు చెక్కడ చెప్పడానికి పూనుకుంటాం. అయితే ఈ పిల్లవాడు అందంగా ఉన్నాడని ఆశించి పెండ్లి చేసుకోవడం చేత ఆ అబ్బాయి కంటే ఇంకొంచెం అందంగా ఉండే అబ్బాయి వచ్చినప్పుడు అతనిని విడిచిపెట్టడానికి వీలు కుదురుతుందా? కుదరదు. వారి ఆస్తిపాస్తులనే ఆధారంగా తీసుకున్నప్పుడు అంతకంటే ఆస్తిపాస్తులు ఉన్నవారు మన కంటికి కనిపించినప్పుడు అంత మాత్రం చేత ఈ పిల్లవాడిని చూసుకోవడానికి వీలవుతుందా? కాబట్టి ఈ జగత్తులో స్థూలమైన వాటిని ఆధారము చేసుకుని ఈ విధమైన సంబంధములు కల్పించుకోవడం ఏమాత్రం కూడాను సత్యమైన మార్గము కానేరదు. వారి హృదయమును చూచి ఆత్మను మాత్రమే వరించి ఆత్మను మాత్రమే విశ్వసించి ఏర్పరచుకున్న సంబంధము శాశ్వతమైనది, సరైనది. అట్టి ఆత్మ సంబంధమును అభివృద్ధి పరుచుకున్నప్పుడే మన జీవితము కూడాను ఆనందమయమవుతున్నది. ఆస్తిపాస్తులు అందచందములు కేవలము తాత్కాలికమైనవి, లోక సంబంధమైనవి.
వాటిని విసర్జించమని నేను చెప్పడం లేదు. కానీ ఆత్మవిశ్వాసమును మీరు దృఢముగా విశ్వసించినప్పుడు ఎట్టి ఇక్కట్లు కలిగినప్పటికీ, ఎట్టి కష్టములు సంభవించినప్పటికీ మీరు ఓపికతో వాటిని సాధించి అన్యోన్యమైన జీవితం గడపటానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. చాలా లోతైనటువంటి ఆలోచనలు చేయవలనని ఇది ఈ సెంటిమెంట్ తోటి నేను నేను ఒక సినిమా కూడా చూడటం జరిగిందండి. రెండు రెళ్ళు ఆరుట దాని పేరు. ఈ ఈ వివాహము పవిత్రత, ఆ కథని మలిచిన తీరు ఎంతో సంఘానికి మేలుకొలుపు పాఠం చెప్పేటట్లుగా ఉన్నది. ఆ రోజు సినిమాలు అలా ఉండేవి. నేను చూశాను నేను ఆ సినిమాని, ఎప్పుడుదో నలభై సంవత్సరాల నాటి సినిమా. అక్కడ ఆ భర్త అవిటివాడైనప్పటికీ కూడా ఆ భార్య అతనిని ఆ కథ రకరకాల మరుపులు తిరిగి పవిత్ర భావానికి ప్రాధాన్యతనిచ్చి ముగించాడు అనమాట. అలాంటి సందర్భాలు కూడా మనకి ప్రజలకు తెలియజేయడానికే అలాంటి మేలుకొలుపు కళలు కూడా ఉన్నాయి. సాయిరామ్.